నెంబర్ వన్ క్వాలిటీ గల బ్రీడ్ జగ్గంపేట హైవే హైవేలో నుండి. ఇతని పేరు ఇసరపు రమణ. ఇతను గత ఏడెనిమిది సంవత్సరాల బట్టి నుంచి సీనియారిటీ ఉందండి ఇతనికి హైవేలోనండి. అదిగో హైవే కూడా చూడండి, అదిగో హైవే, కొబ్బరి తోట, తోరలు, వరలు, ఇంటికి సంబంధించినటువంటి సామాగ్రి మొత్తం కూడా ఈయన దగ్గర దొరుకుతాయండి. అదిగోండి కొబ్బరి తోట, అదిగోండి కోళ్ళు కూడా ఎప్పుడు కూడా ఈయన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందండి.
ఏమండి
ఎప్పుడు కూడా నెంబర్ వన్ బ్రీడ్ ఉంటుందండి.
కోడి పుంజులు ఏమన్నా అన్నీ.
ఎప్పుడు కూడా బ్రీడు నెంబర్ వన్ బ్రీడ్ ఉంటుందండి ఎప్పుడు కూడా. చూడండి, ఇక్కడ బ్రీడ్ కూడా రెండు లక్షల పాతిక వేలు తెచ్చాడండి బ్రీడు. వా దానికి తెచ్చి రెండు సంవత్సరాలు అవుతుందండి. పట్టాన్ని తెచ్చాడండి. ఆ పట్టా చేత తీయించిన పిల్లలండి ఇవన్నీ కూడా. బయట కోళ్ళు అయితే మటుకు మాత్రం ఉండవండి. ఎప్పుడు కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందండి. తను ధర కూడా అనుకూలంగా ఇస్తాడో, పద్ధతిగా ఇస్తాడో. ఇతని దగ్గర ఇగోండి వరలు చూడండి. అదేవిధంగా బల్లలు బల్లలు కూర్చుండి బల్లలో, ఫెన్సింగ్ స్తంభాలు, అన్ని సామాగ్రి కూడా మొత్తం ఉంటుందండి అతని దగ్గర. అదిగో హైవే హైవే అండి, హైవే చేర్స్ ఉంటుందండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా అండి. జగ్గంపేట మండలం, జగ్గంపేట గ్రామం హైవేలో ఎప్పుడు కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందండి. కోళ్ళు కూడా చాలా మంచి క్వాలిటీ అయిన బ్రీడ్ ఉంటుందండి.